నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు డివిజన్లో నలభై ఒక్క లక్షల ముప్పై మూడు వేల రూపాయలతో ట్రాన్స్ఫార్మం పనులు స్థానిక శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర టిడిపి నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి విచ్చేసి స్థానికుల చేత ప్రారంభించడం జరిగింది. అనంతరం కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సారథ్యంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నారా చంద్రబాబు నాయుడు సహకారంతో రూరల్ నియోజకవర్గంలో ఈ పనులన్నీ పూర్తి చేయగలుగుతున్నామని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారితో పాటు డివిజన్ సభ్యులు పాల్గొని ఘనంగా శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు.
సమస్య ఎక్కువ. శాసనసభ్యులు సమక్షంలో ప్రజల చేత ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. గతంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కానీ, మేమందరం నాయకులం కానీ ప్రజాబాటలో కార్యక్రమంగా ఈ ప్రాంతాలకు వచ్చినప్పుడు లో వోల్టేజీ సమస్య ఎక్కువగా ఉంది. ఈ ప్రాంతాలన్నీ కూడా పేద మధ్యతరగతి కుటుంబీకులు నివసించే ప్రాంతాలు చాలా ఇబ్బంది పడుతున్నామని వారందరూ కూడా చెప్పిన నేపథ్యంలో దాన్ని ఇమ్మీడియట్గా శ్రీధర్ రెడ్డి గారు కన్సర్న్ అధికారులతో మాట్లాడి ఆయా ఆయా ఏరియాలకు సంబంధించి ఎక్కడెక్కడ లో వోల్టేజ్ ఉందో, ఎక్కడెక్కడ ఈ నాణ్యమైన కరెంటు రావటం లేదో దాన్ని గుర్తించి దాదాపు పద్నాలుగు డివిజన్లో హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫారంలో కోటి నలభై లక్షల రూపాయలతో దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయడం జరిగింది. అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తయినాయి. ఈరోజు ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగులో ఈ మూడు డివిజన్లకే ఈ కరెంటు సమస్య మీద నలభై ఒక్క లక్ష ముప్పై మూడు వేల రూపాయలు పెట్టి ఈరోజు ట్రాన్స్ఫారంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ప్రత్యేకంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందిస్తుందో, ఒక పక్కన సంక్షేమ పథకాలన్నీ కూడా అర్హులైన వారికి అందిస్తూ, అదేవిధంగా అభివృద్ధి పనులు, అది రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించినవి కానీ, మరోపక్క కరెంటుకు సంబంధించి ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి అందరం కూడా కూటమి నాయకులు, కార్యకర్తలను కలిసి ప్రజల్లో తిరుగుతూ ప్రజల సమస్యలను గుర్తిస్తూ ఎప్పటికప్పుడు అవన్నీ సాధించే విధంగా, సాధించుకునే విధంగా, పూర్తి చేసే విధంగా కూడా అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు ఈ కరెంటుకు సంబంధించి ఏదైతే లో వోల్టేజ్ ఉందో దీనికి దీన్ని సీరియస్గా తీసుకోవాలా, దీన్ని చేయించాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ మూడు ఏరియాల్లో, మూడు డివిజన్లో కూడా మనం నలభై ఒక్క లక్షల రూపాయలతో ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసుకోవడం నిజంగా కూడా చాలా సంతోషం. అదేవిధంగా చాలా పెద్ద నియోజకవర్గం, విలీన గ్రామాలు ఉన్న నియోజకవర్గం, చాలా పెద్ద ప్రాంతం కాబట్టి ఇంకా కూడా చేయాల్సినవి చాలా ఉన్నాయి. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ. అవి కూడా ఇటీవల ఎమ్మెల్యే గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ సంబంధించి కానీ, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ రెండు వందల కోట్లకు పైగా ఇవన్నీ కూడా టెండర్లు కూడా పూర్తయినాయి. అతి త్వరలో వాటన్నిటిని కూడా ప్రజల చేత శంకుస్థాపన చేస్తాం. అదే కాకుండా ఇటీవల కాలంలో ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున అర్బన్కి సంబంధించి ఇరవై ఆరు డివిజన్లో కూడా దాదాపు ఇరవై ఏడు కోట్ల రూపాయలతో రెండు వందల నలభై పనుల్ని మనం ప్రజల చేత శంకుస్థాపన కూటమి నాయకుల సమక్షంలో చేయడం జరిగింది. అవన్నీ కూడా ఆ రోజు ఇరవై నాలుగో తారీఖు శంకుస్థాపన చేసిన రోజే ఈ ఇరవై ఏడు కోట్ల రూపాయల పనులు కూడా అరవై రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తామని మాట ఇచ్చాం. ఆ మాట ప్రకారం కింద కూటమి నాయకుల కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల దాకా, ఎమ్మెల్యే గారి ఆఫీస్ దాకా రెగ్యులర్గా వారింట్లో ఒక ఒక ఇల్లు కట్టుకుంటే ఎలా దాన్ని చూసుకుంటారో, ఎక్కడికక్కడ రోడ్లకు సంబంధించి కానీ, డ్రైన్లకు సంబంధించి కానీ నిత్యం కూడా ఇంజనీరింగ్ అధికారులతో కలిసి ఎక్కడికక్కడ నాయకులందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. అవి కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి. దాదాపు రెండు వందల నలభై పనుల్లో ఇప్పటికే వంద పనులు పూర్తయినాయి. ఇంకా కూడా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపల వర్క్లన్నీ కూడా పూర్తి చేసి ఫోర్టీన్ ఫిఫ్టీన్ డేస్ క్యూరింగ్ ఉండాలి కాబట్టి క్యూరింగ్ చేసుకుని ఖచ్చితంగా ఏదైతే మాట ఇచ్చామో ప్రజలకి ఆ మాట ప్రకారం అరవై రోజుల్లో రెండు వందల నలభై పనులు కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం. ఇంకా కూడా రాబో రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఇంకా కూడా చాలా అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాబో రెండు మూడు నెలల్లో కూడా అవన్నీ కూడా ఇంకా కూడా వస్తాయి. తప్పకుండా రాబో మూడు సంవత్సరాల్లో ఆర్థిక నిధులు లభ్యతను బట్టి జనవాస ప్రాంతాలు ఎక్కువ ఉండే దగ్గర పేద మధ్య తరగతి, సామాన్య తరగతులు కుటుంబాలు ఉండే దగ్గర డెవలప్మెంట్ పనులు నిరంతరం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతాయి. మా జెండా మా జెండా ఒకటే. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఒకటికి మూడు సార్లు శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి ఈ ప్రజలు భిక్షతో మేము గెలిచాం, ఎప్పటికీ మర్చిపోం. పార్టీలకు అతీతంగా, పార్టీలకు రాజకీయాలకి ఓన్లీ ఎలక్షన్ అప్పుడే, పార్టీలకు అతీతంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే జెండా జెండాగా పెట్టుకున్నాం. దానిలో భాగంగా నిరంతరం కూడా ఎక్కడికక్కడ కూటమి నాయకుల్ని సమన్వయం చేసుకుని స్థానిక ప్రజలు ఎక్కడికక్కడ వారి సూచనలు, వారి సలహా మేరకు రాబో రోజుల్లో కూడా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం. ఇంత మంచి ప్రభుత్వం, ఇన్ని మంచి కార్యక్రమాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి, స్థానికంగా ఉన్న మా నాయకులకి మీరందరూ కూడా మీ ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.